దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవము గలవాడవుతాడు. కాబట్టి మీరు నిత్య జీవమునకు వారసులు కావాలన్నా, నిత్య జీవంలో ప్రవేశించాలన్నా, నిత్య జీవమును చేపట్టాలన్నా ఈ 3 చోట్ల 4 చోట్ల చెప్పిన విధంగా ఇంకా ఎన్నో చోట్ల చెప్పాడు దేవుడు. ఆ విధంగా మనము జీవిస్తే నిత్య జీవానికి వెళ్తాం, లేకపోతే లేదు. ఎంతకాలము నేను బోధించినా మీరు ఈ క్రియలు లేకుండా ఉన్నట్లయితే మీకు ప్రయోజనం ఉండదు, నాకు ప్రయోజనం ఉండదు. ఏం బోధలు బోధించేవరో నాయన నువ్వు, వాళ్ళు ఒక్కళ్ళైనా నిత్య జీవానికి వారసులు కాలేకపోయారే, నేను ఎందుకు అక్కడే పెట్టాను అని కూడా ప్రభు నన్ను రేపు విమర్శించి తీర్పు తీర్చేటువంటి సమయము ఉంటుంది. కనుక దయతో ప్రభు నామంలో మీకు ప్రేమపూర్వకంగా ఏం తెలియచేస్తానంటే, మీ ఆస్తిని ఇతరులకు పాలివ్వండి. ఇహమందు ఉన్న ధనమునందు మనస్సు పెట్టవద్దు. ధనవంతులైన మీరు ఎవరైనా ఉన్నట్లయితే వారు గర్విష్ఠులు కావద్దు. మీ ధనమును ఇతరులకు పాలివ్వండి, పంచిపెట్టండి, మేలు చేయండి, నిత్య జీవాన్ని పంచిపెట్టండి. ప్రభువును అనుసరించండి, ప్రభువును ప్రేమించి ప్రభువు చూపినట్లుగా మీరు నడవాలని మనవి చేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనకు అట్టి మహాకృప అనుగ్రహించునుగాక. ఆమేన్.